AP Deputy CM Pawan Kalyan అరుదైన గౌరవం దక్కింది. ఆయనకు అభినవ కృష్ణ దేవరాయ అనే బిరుదును ప్రదానం చేశారు. ప్రస్తుతం కర్ణాటకలోని ఉడుపి పర్యటనలో ఉన్న ఆయనకు పుట్టిగే శ్రీకృష్ణ మఠం మఠాధిపతి శ్రీ Sugunendra Teertha Swamiji ఈ బిరుదుని ప్రదానం చేశారు. మఠం ఆధ్వర్యంలో నిర్వహించిన Brihat Geetotsava కార్యక్రమంలో ఈ పురస్కారాన్ని అందజేశారు. దీంతో ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాలను కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఏపీలో ఎన్నికలకు ముందు తాను అర్జునుడు లాంటి సందిగ్ధతను ఎదుర్కొన్నానని పవన్ గుర్తు చేశారు. వ్యక్తిగత ప్రయోజనాల కంటే రాష్ట్ర సమగ్ర శ్రేయస్సే ముఖ్యమని విశ్వసించి పొత్తుకు అంగీకరించారన్నారు. ధర్మాన్ని అనుసరించి కేవలం 21 స్థానాలకే పరిమితమయ్యానని వివరించారు. ఈ కార్యక్రమానికి తాను డిప్యూటీ సీఎంగానో ప్రజాసేవకుడుగానో రాలేదని పవన్ వ్యాఖ్యానించారు. ధర్మాన్ని అన్వేషించే ఒక వినయపూర్వక సాధకుడిగా మాత్రమే వచ్చానని వెల్లడించారు. సరైన పాలన, సేవా బాధ్యతలతో కూడిన ప్రతి చర్యే నిజమైన నాయకత్వానికి నిదర్శనమని వివరించారు. భగవద్గీత అనేది ఒకసారి చదివి ఎర్ర వస్త్రంలో చుట్టి పూజగదిలో ఉంచే గ్రంథం మాత్రమే కాదని పవన్ స్పష్టం చేశారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి నిర్ణయం, ప్రతి గందరగోళం, ప్రతి అంతర్గత పోరాటంలో గీత మనతో పాటు నడుస్తూ మన కురుక్షేత్రాల్లో స్థిరమైన మార్గదర్శకంగా నిలుస్తుందని చెప్పారు. నేటి తరం యువత నిరంతరం సమాచార భారంతో, కెరీర్ ఒత్తిడిలో, గుర్తింపు సంక్షోభంతో, వైఫల్య భయాలతో పోరాడుతుందని, వారికి అత్యవసరమైన మానసిక బలం, భావోద్వేగ సమతుల్యత గీతలోనే దొరుకుతుందని వ్యాఖ్యానించారు. మన కర్మభూమి శతాబ్దాలుగా అనేక దండయాత్రలను తట్టుకొని నిలవడానికి కారణం ఆయుధాలు, సంపదలు కాదని, ధర్మాన్ని సజీవంగా ఉంచిన గ్రంథాలు, సాంప్రదాయాలు, సాధువులు, పవిత్ర స్థలాలేనని పవన్ గుర్తు చేశారు. ఐన్స్టీన్ నుంచి ఓపెన్హైమర్ వరకు అనేక మంది ప్రపంచ మేధావుల ఆలోచనలను గీత ప్రభావితం చేసిన విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. ఉడుపి వంటి పుణ్యక్షేత్రాల్లో ప్రపంచ నలుమూల నుంచి భక్తులు ఒకే చోట చేరినప్పుడు ప్రాచీన భారతీయ తత్వమైన వసుదైక కుటుంబం భావనకు ప్రత్యక్ష రూపం లభిస్తుందని పవన్ చెప్పారు. ఇదే ఆధ్యాత్మికత, ఇదే సమగ్రత నేడు భారతదేశం ప్రపంచానికి అందిస్తున్న అత్యంత విలువైన సందేశమని పేర్కొన్నారు. జగద్గురు మధ్వాచార్యుల శాశ్వత వారసత్వం తమ ఆధ్యాత్మిక వైభవాన్ని కాపాడిందని, ఆ వారసత్వాన్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత అని ఆయన పిలుపునిచ్చారు.